నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. నీ తప్పక చేస్తావని నిన్ను నమ్మి నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును. కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెన ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. పలుకాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, పలుకాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలే ముగిసేనులే, ఆనంద గీతాలే పాడావులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేను ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేను ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. అనుకోనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమని దురించిన. అనుకోనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమని దురించిన. అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడికి మహిమ కలుగును. ప్రార్థన వలన ప్రయాణము, ప్రార్థనే ప్రహారము, ప్రార్థనే ప్రధానము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలన ప్రయాణము, ప్రార్థనే ప్రహారము, ప్రార్థనే ప్రధానము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయా. నీ పాదాల తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనము సాగదయా. ప్రార్థన వలన ప్రయాణము, ప్రార్థనే ప్రహారము, ప్రార్థనే ప్రధానము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థనలో నాటినది పెళ్ళగించుట అసాధ్యము. ప్రార్థనలో పోరాడినది పొందకపోవట అసాధ్యము. ప్రార్థనలో నాటినది పెళ్ళగించుట అసాధ్యము. ప్రార్థనలో పోరాడినది పొందకపోవట అసాధ్యము. ప్రార్థనలో పాకులాడినది పతనమవటం అసాధ్యము. ప్రార్థనలో పదునైనది పనికి చెయ్యపోవట అసాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చెయ్యకపోవట అసాధ్యము. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రార్థన వలన ప్రయాణము, ప్రార్థనే ప్రహారము, ప్రార్థనే ప్రధానము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలన ప్రయాణము, ప్రార్థనే ప్రహారము, ప్రార్థనే ప్రధానము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాల తడపకుండా నా ప్రయాణం సాగదయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవటం అసాధ్యము. ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవటం అసాధ్యము. ప్రార్థనలో ములుగు ఉన్నది మరుగవటం అసాధ్యము. ప్రార్థనలో మూలుగుచున్నది మరుగైపోవటం అసాధ్యము. ప్రార్థనలో నలిగినది నష్టపోవటం అసాధ్యము. ప్రార్థనలో పెనుగులాడినది పడిపోవటం అసాధ్యము.
ప్రార్థనలో నలిగినది నష్టపోవటం అసహజము. ప్రార్థనలో పెనుగులాడినది పడిపోవటం అసహజము. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాల తడపకుండా నా ప్రయాణం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలన ప్రయాణము, ప్రార్థనే పహారము, ప్రార్థనే ప్రధానము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థన వలన ప్రయాణము, ప్రార్థన ఏ ప్రహారము, ప్రార్థన లేనిది దానము, ప్రార్థన లేనిది పరాజయం. దేవుడికి మహిమ కలుగును గాక.
Praise lord, hallelujah. ఉన్నతమైన నీ కృప, ఆయుష్కాలము నీ దయ నాపై చూపినావు యేసయ్యా. ఉన్నతమైన నీ కృప, ఆయుష్కాలము నీ దయ నాపై చూపినావు యేసయ్యా. ఎంతటి దానను నీ దయ పొందుటకు, నీ పాదములను చేరి ఆరాధించుటకు. ఎంతటి దానను నీ దయ పొందుటకు, నీ పాదములను చేరి ఆరాధించుటకు. నన్ను మరువలేదు నీ ప్రేమ, మారలేదు నీ కరుణ. నన్ను మరువలేదు నీ ప్రేమ, మారలేదు నీ కరుణ. ఉన్నతమైన నీ కృప, ఆయుష్కాలము నీ దయ నాపై చూపినావు యేసయ్యా. కరుణా సంపన్నుడా, వాత్సల్య పూర్ణుడా, సదా నిలుచును నీ కృప. కరుణా సంపన్నుడా, వాత్సల్య పూర్ణుడా, సదా నిలుచును నీ కృప, దీర్ఘాయువుతో మేలులు చూపి నన్ను దీవించావు. దీర్ఘాయువుతో మేలులు చూపి నన్ను దీవించావు. నా కోట నీవే, నా కేడెము నీవే, నా కోట నీవే, నా కేడెము నీవే. ఉన్నతమైన నీ కృప ఆయుష్కాలము నీ దయం నాపై చూపినావు యేసయ్యా. లోకం మరచిపోతున్నా, స్నేహం విడిచి వెళుతున్నా, నా చేరువైనది నీవేనయ్యా. లోకం మరచిపోతున్నా, స్నేహం విడిచి వెళుతున్నా, నా చేరువైనది నీవేనయ్యా. నేను విడువను ఎన్నడు ఎడబాయనన్నావు. నేను విడువను ఎన్నడు ఎడబాయనన్నావు. ఏ స్థితిలోనైనా నాతో ఉంటావు, ఏ స్థితిలోనైనా నాతో ఉంటావు. ఉన్నతమైన నీ కృప ఆయుష్కాలము నీ దయం నాపై చూపినావు యేసయ్యా. ఉన్నతమైన నీ కృప ఆయుష్కాలము నీ దయ నాపై చూపినావు యేసయ్యా. నీ వాక్యమే దేవా నా పాదములకు దీపమాయెను అనుదినము. నీ వాక్యమే దేవా నా పాదములకు దీపమాయెను అనుదినము. ఆత్మీయులతో అనుబంధం నిత్యము సంతోషమే. ఆత్మీయులతో అనుబంధం నిత్యము సంతోషమే. ఆరాధించేదా నా జీవిత కాలము, ఆరాధించేదా నా జీవిత కాలము.
ఉన్నతమైన నీ కృప ఆయుష్కాలము నీ దయం నాపై చూపినావు యేసయ్యా. ఉన్నతమైన నీ కృప ఆయుష్కాలము నీ దయ నాపై చూపినావు యేసయ్యా. ఎంతటి దానను నీ దయ పొందుటకు, నీ పాదములను చేరి ఆరాధించుటకు. ఎంతటి దానను నీ దయ పొందుటకు, నీ పాదములను చేరి ఆరాధించుటకు. నన్ను మరువలేదు నీ ప్రేమ, మారలేదు నీ కరుణ. నన్ను మరువలేదు నీ ప్రేమ, మారలేదు నీ కరుణం. ఉన్నతమైన నీ కృప ఆయుష్కాలము నీ దయం నాపై చూపినావు యేసయ్యా. ఉన్నతమైన నీ కృప ఆయుష్కాలము నీ దయ నాపై చూపినావు యేసయ్యా. దేవునికి మహిమ కలుగును గాక.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీకు స్తోత్రం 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రం స్తోత్రం.